హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను బీట్రూట్తో మంచిగా రైస్ చేసి చూపించబోతున్నాను. అయ్యో ఏంటండి మాకు బీట్రూటే పడదంటే మళ్ళీ మీరు అందులో రైస్ అంటారేంటి అని అనుకోకండి. ఒకసారి ట్రై చేస్తేనే కదండి తెలుస్తుంది టేస్ట్ అనేది. మాత్రం వద్దు అనుకుంటే అలానే వదిలేస్తాం, కానీ ఈ విధంగా రైస్ అయితే రెసిపీ ట్రై చేసి చూడండి, తప్పకుండా అయితే నచ్చుతుంది. ఇదైతే తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. అలానే పిల్లలు కూడా ఈ విధంగా చేసి పెట్టామంటే ఇష్టంగానే తినేస్తారు. మనం డైరెక్ట్గా బీట్రూట్ పెట్టామంటే తినలేరు, కానీ ఈ విధంగా రైస్లో చేసి పెట్టామంటే మాత్రం ఖచ్చితంగా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇందులో విటమిన్ బి నైన్ ఎక్కువగా ఉంటుంది. అలానే హై బ్లడ్ ప్రెషర్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలానే స్కిన్ కూడా చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే బీట్రూట్కి ఈ విధంగా పైన చెక్కు తీసేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా బాగా తురుముకోవాలి. మరీ సన్నగా కాకుండా ఈ విధంగా తురుముకోవాలి. రైస్లో అప్పుడే కాస్త క్రంచీగా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం తురుముకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడైతే ఇందులోకైతే పొడి ప్రిపేర్ చేసుకుందాం. మిక్సర్ జార్ తీసుకొని టూ స్పూన్స్ అయితే కొబ్బరి పొడి తీసుకుంటున్నాను. మీరు కొబ్బరి వేసుకున్నా పర్లేదు. తర్వాత మీ స్పైస్కి తగ్గట్టయితే కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలానే హాఫ్ స్పూను సాల్ట్, తర్వాత ఒక గుప్పెడు వేయించిన పల్లీలు, తర్వాత కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పావు స్పూను ఆవాలు, అలానే పావు స్పూను జీలకర్ర వేసిన తర్వాత చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసేసుకొని మరీ ఎక్కువ రోస్ట్ చేయకుండా ఒక రెండు మూడు నిమిషాలు బాగా మొత్తం పోపు మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని అందులోని చెమ్మ పోయిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ అనేది ఇక్కడ మనం తురుముకున్నాం కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. మరి సాఫ్ట్గా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయి ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిని వేసేసుకొని ఒక నిమిషం పాటు మొత్తం పొడి బీట్రూట్కి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉంచుకొని మంటని ఉండనిస్తే సరిపోతుంది. తర్వాత అయితే మూత పెట్టుకొని స్టవ్ ఆపేసి ఒక నిమిషం పాటు ఉండిన తర్వాత ఇప్పుడైతే మనం వండుకున్న రైస్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ అనేది బాగా పొడిగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా రైస్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని గరిటతో నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ కదపకుండా స్లోగా. రైస్ అనేది చల్లారాక అయితే చేత్తో కలిపేసుకున్నా బాగుంటుంది. ఈ విధంగా రైస్ని అయితే మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా కావాలంటే కొద్దిగా జీడిపప్పులు ఫ్రై చేసుకొని పైన వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి, పిల్లలకైతే ఖచ్చితంగా నచ్చుతుంది ఈ విధంగా చేయడం వల్ల అయితే. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేసేస్తే సరిపోతుంది. అంతే కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే లంచ్ బాక్సులకైతే ఈజీగా అయిపోతుంది, ఇష్టంగా కూడా తినేస్తారు వద్దు అనకుండా. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.